ఇంటి కాగితాలు.
సిమెంట్ ఫ్లోర్ ఇల్లు అయ్యా, కూలి పని చేసుకునేవాళ్ళం, మాకు నీడనిచ్చారు.
అవును తాత,
మీ బతుకులు బాగున్నాయి, తాహతకు మించి వస్తున్నాయి.
మనం చేసే పనిని బట్టే మనకొస్తుంది తాత, పుట్టుకతో కాదు. Mind your freaking bloody words.
Sir president president sir Bhagirath గారు వస్తున్నారు సార్. సార్ ఆయన పార్టీకి ప్రెసిడెంట్ సార్. ఆయన వచ్చినప్పుడు మీరు ఆ సీట్లో కూర్చోవద్దు సార్, ఆయనకి నచ్చదు. మీరు ఈ చైర్లో ఇక్కడ కూర్చోండి సార్, ఆయన ఆ చైర్లో అక్కడ కూర్చుంటారు సార్. ఎందుకంటే పాత కార్పొరేటర్ ఉన్నప్పుడు ఇలానే సార్ కూర్చునేవారు. ఆయనకి బ్లాక్ కాఫీ అంటే ఇష్టం సార్. నేను వెళ్ళి బ్లాక్ కాఫీ తీసుకొస్తాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి సార్.
నమస్తే తమ్ముడు.
చెప్పండి సార్,
చుట్టుపక్కల వాతావరణం చెప్తుంది నువ్వు ఎలా పనిచేస్తున్నావు అనేది. నువ్వు ఎవ్వరికి నచ్చలే, కానీ నాకు నచ్చావు. అందుకే నేనే వచ్చాను. మా పార్టీ చాలా పెద్ద పార్టీ, పెద్ద నెట్వర్క్, సెంట్రల్లో కూడా పవర్ ఉంది. దునియా మొత్తం మా వాళ్ళున్నారు. నీకేం చేయాలనిపిస్తే అది చెయ్యి.
ఏం చేయాలి సార్?
ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావో అది మాతో కలిసి చెయ్యి. ఈ ఏరియాలో నీకు పెద్ద పోస్టింగ్ ఇస్తాను.
లేదు సార్, మీలాగే అపోజిషన్ వాళ్ళు కూడా అడిగారు. నేను ఒంటరిగా ఉంటేనే నేను అనుకుంది చేయలేకపోతున్నాను. ఇప్పుడు మీ పార్టీలో లేదా అపోజిషన్ పార్టీలో చేరితే తక్కిళ్ళు కూర్చున్నట్టుంటుంది.
తక్కిట్లో కూర్చుంటేనే తెలుస్తుంది తమ్ముడు నీ వెయిట్ ఎంతో.
తక్కిడిలో కూర్చోటం నా పని కాదు. ముళ్ళు దగ్గర నించొని జనాలు చూడటం నాకు ఇష్టం. ముళ్ళు గుచ్చుకున్నప్పుడు నొప్పేసినా నేను అక్కడి నుంచే బ్యాలెన్స్ చేయగలను.
ఏదో ఒక పక్క నించోవాలి తమ్ముడు. సెంటర్లో నించోవాలని అనుకుంటే రెండు పక్కల నుంచి నలిగిపోతావు.
మీ పార్టీలోకి రావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వస్తాను. నాకు కొంచెం టైం ఇవ్వండి. మీరు వచ్చి అడిగినందుకు చాలా thanks
ఊరికే చిరాకు పెట్టేవాడిని పట్టుకొని కొట్టడం బ్లడీ స్ట్రీట్ పాలిటిక్స్ అది. I don't like it, but unfortunately I do that. ఇంతవరకు నేను ఎక్కడికెళ్ళి ఏమడిగినా అది వెంటనే లేదా కాస్త ఆలస్యంగా జరిగేది. కానీ నీ విషయంలో నువ్వు ఆ రెండిటినీ దాటేశావు. Your time is finished.
sir. ఒక చిన్న హెల్ప్ సార్.
ఇంకెన్ని హెల్ప్లు కావాలమ్మా నీకు?
కార్పొరేషన్ ఆఫీస్లో ఒక వన్ మంత్ నుంచి చాలా స్ట్రగుల్ అవుతున్నాను. కొంచెం మీ పవర్ ఉపయోగించి ఓ ఐదు ట్యాంకర్లు అరేంజ్ చేస్తే చాలా బాగుంటుందన్నా.
చెప్పుతా తమ్ముడు.
ప్రెసిడెంట్ గారు వస్తున్నారు.
అన్నా ఏమన్నాడన్నా?
ఇక నుండి ఈ ఏరియాలో నువ్వు గెలవడమే కష్టం.
ఏందన్నా అట్లంటున్నావు?
ఎప్పటి నుండి ఈ ఏరియాలో నువ్వు ఉంటున్నావు?
పుట్టినప్పుడు సంధి.
రే తమ్ముడు, ఇతను తెలుసా?
ఏంటి సార్? మాజీ కార్పొరేటర్.
నీ దగ్గర ఇతని నంబర్ ఉందా?
పోయినసారి ఎలక్షన్స్ లో చూసే అతన్ని, మళ్ళీ ఇప్పుడే చూడ్డం.
Vijay Raghavan number
Double nine six three seven double one seven eight sir number.
అర్థమైందా? ఏం తమ్ముడు, ఎక్కడికి వెళ్తున్నావు?
గ్రౌండ్కి జిమ్ ఎక్విప్మెంట్ వచ్చిందట, చెక్ చేయడానికి వెళ్తున్నాను.
రా, ఈ అన్న కార్లో డ్రాప్ చేస్తాడు.
లేదన్నా, నేను నడుచుకుంటూ వెళ్తేనే ప్రజల్ని చూడొచ్చు.
ఏ తమ్ముడు? ఇక నువ్వు పార్టీ చెప్పిన పని మాత్రమే చేయాలి.
చెప్పింది మాత్రమే చేయాలంటే ఏందన్నా?
పార్టీలో చెప్పింది చెయ్యంటే ఇంకా డమ్మీ అని అర్థం.
మీరు చెప్పారని vijay Raghavan అడిగిన ఏడు స్కీములు శాంక్షన్ చేసేశాను. అతను మళ్లీ ముప్పై ఆరు స్కీములు తీసుకొచ్చి నా ముందు పెట్టాడు. మేయర్కుండే పవర్ ఏంటో నాకే నేర్పిస్తున్నాడు.
ఇక్కడ ఒక్కో స్కీమ్ కి ఒక్కో రేటు ఉంటది. మీరేంటి వాడు చెప్పిన ప్రతిదాన్ని ఓకే చేసేయమన్నారంట?
Slum board, new project permissions అన్నీ ఆపేయండి. ఎన్జిఓ కార్పొరేట్ తో టైఅప్ అయ్యి స్కాములు చేస్తున్నాడని సభలో కార్నర్ చేయండి. అపోజిషన్ పార్టీలో ఉన్న మన ఫ్రెండ్స్ కి చెప్పి వాడిని రెచ్చగొట్టించండి. మనం తప్ప వాడికి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరని వాడికి బాగా తెలియాలి. ఇప్పుడు వాడిని ఎవరు కాపాడతారో నేను చూస్తా.
తమ్మి, అందరూ నీ మీద చాలా గుస్సతోనున్నారు.
Day Friday ten zero five hours. Let us start the debate with dignified manner.
Vijay Raghavan, నువ్వు ఎక్కువ ఓవరాక్షన్ చేస్తే ఏసి పడేస్తాం.
కూర్చోండి, కూర్చోండి, సైలెన్స్, కూర్చోండి, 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 కూర్చోండి. ఏంటి vijay Raghavan, ఎన్జిఓస్తో టైఅప్ అయిపోయి బాగా కమిషన్ కొట్టేశావని నీ మీద కంప్లైంట్ వచ్చింది. రెండు పార్టీల మెంబర్స్ దగ్గర నుంచి కంప్లైంట్ వచ్చింది. మరి మీరేమో నెక్స్ట్ ప్రాజెక్టుకి ప్లాన్ ఇచ్చారు.
ఆగండి ఆగండి, అందరూ ఆగండి. ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? గవర్నమెంట్ ఏమి డబ్బులు వ్యవసాయం చేయడం లేదు, నువ్వు అడగగానే ఇచ్చేయడానికి. చూడు, నువ్వు ఎవరెవరితోనో కలిసి స్కాములు చేస్తున్నావంట. సార్, ఇతని మీద ఎంక్వైరీ వేయించండి. ఇదిగో ఇండిపెండెంట్ కార్పొరేటర్, నువ్వు రాకముందు ఈ ఏరియా చాలా బాగుండేది. నువ్వు వచ్చాక నువ్వు చేసిన ఫ్రాడ్స్ కి మా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఏంటే ఎవరు మాట్లాడరేంటి?
తమ్ముడు, మాట్లాడుకుందామా, విసురుకుందామా, ఇక్కడ పెట్టుకుందామా, బయట పెట్టుకుందామా? Any centre.
ఏంట్రా చూస్తున్నావు? తెగ రెచ్చిపోయావుగా, ఇప్పుడు సమాధానం చెప్పు.
ఏంది తమ్మి?
vijay Raghavan, ఏంటి సమాధానం చెప్పు.
అడుగులోన అడుగు వేయి, ప్రజలందరూ ఒకటేనని చెబుతూ, సమిదెలాగా వెలుగు నువ్వు, పేదరికాన్ని తరిమివేస్తూ, విద్య అనే మొక్క నాటరా జ్ఞానమై పెరుగుతుందది. ముప్పై ఏళ్ల క్రితం మీరు మీ పార్టీ పెట్టేటప్పుడు ఇదే మీ స్లోగన్ అని చెప్పారు. ఇప్పుడు మారిపోయిందా? పేదవాడి పేదరికాన్ని తరిమేశారా? విద్యార్థులందరికీ ఒకేలా విద్యను అందించారా? గవర్నమెంట్ కాలనీ నా వార్డ్, ఎంత మంచి మనుషులు. వాళ్ళ దగ్గర ఏమీ లేకపోయినా సాయం చేయాలనే తపన ఉంది. కానీ డెబ్బై శాతం యువతకు అక్కడ ఉద్యోగాలు లేవు. చదువుకొని ఎదగాలనుకున్న పిల్లలు పేదరికం వల్ల చదువుకోలేకపోతున్నారు. ఆకలంత తిండి లేదు, నీళ్లు లేవు. ఇవన్నీ నా ముందున్నోళ్లు మార్చలేదు. ఏ వాళ్ళ వల్ల కాలేదా? లేక చేస్తే వాళ్ళలో ఆలోచించే శక్తి మొదలవుతుందనా? మీ ఎవరికి ఓట్లు రావని ఎలక్షన్ అప్పుడు మీరిచ్చే ఐదు వేలకి పదివేలకి చేతులు చాపి నించోవాలని మీరు వాళ్ళని పేదవాళ్లలాగే ఉంచేశారు. నా వార్డులో ఇంతకు ముందు నాలుగు వేల మూడు వందల నలభై ఎనిమిది మంది పని లేకుండా ఉండేవాళ్ళు. నేను కార్పొరేటర్ అయిన ఒకే ఒక్క సంవత్సరంలో నూట ఎనభై ఐదు మంది మాత్రమే నిరుద్యోగులున్నారు. ఆ లెక్క కూడా త్వరలో తగ్గిపోతుంది. ఇంతకుముందు పదిహేను శాతం మంది మాత్రమే ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. కానీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళని స్టూడెంట్స్ లేరు, ఫెయిల్ అవుతున్న స్టూడెంట్స్ కూడా లేరు. నా ఏరియాలో ఉన్న తొమ్మిది వేల ఇరవై ఒక్క కుటుంబాలకు ఈ ఒక్క సంవత్సరంలోనే ఇరవై శాతం ఆదాయం పెరిగింది. ఒక వార్డులోనో, ఒక డిస్ట్రిక్ట్లోనో, ఒక స్టేట్లోనో లేక కంట్రీలోనో ఒక్క పేదవాడున్నా సరే మనం ఇంకా వెనకబడి ఉన్నట్టే.
ఏంటి మార్చేస్తాను మార్చేస్తాను తెగ రెచ్చిపోతున్నావు? మేం చేసేది కూడా జనం కోసమే, నువ్వు ఒక్కడవే కాదు.
సర్వే నంబర్ ఏడు వందల ముప్పై నార్త్ ఈస్ట్ అత్తాపూర్ రోడ్ నుండి మెహదీపట్నం రోడ్ వరకు దాన్ని ఆనుకొని వెళ్తున్న కాలువని సంవత్సరం నుంచి క్లీన్ చేయలేదు. కానీ దాన్ని క్లీన్ చేస్తున్నట్టు ఆరు సార్లు డబ్బులు శాంక్షన్ అయినాయి.
ఓ, అలా ఎవరో ఒకరు చేసి ఉంటారు. అది అడ్డం పెట్టుకుని అందరిని అంటావు నువ్వు? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు నువ్వు.
ఆ కాలువ ఉండేది అరవై ఒకటవ వార్డ్, దాని కార్పొరేటర్ మిస్టర్ పరంధామయ్య. అది నువ్వే. నీ డెవలప్మెంట్ ఎలా ఉందో మీ వార్డుని అడుగు, నా దెబ్బ ఎలా ఉంటుందో నీ వాళ్ళని అడుగు. గెలవక ముందు అత్తింట్లో ఉన్న ఒకడు కార్పొరేటర్ అయిన తర్వాత పది ఇళ్లు, రెండు గెస్ట్ హౌస్లు, రెండు బిఎండబ్ల్యూ, ఒక ఫార్చ్యూనర్, పది ఇనోవా కార్లు, డైలీ ముప్పై మందికి భోజనం బేటా అని ఎలా సంపాదిస్తాడు? జీతమే లేని ఒక కార్పొరేటర్ సీట్ కి ఒక పార్టీ ఒక కోటి తీసుకొని సీట్ ఇస్తోంది. ఒక లక్ష జీతం ఉన్న ఎమ్మెల్యే సీట్ కి పదిహేను కోట్లు, ఎంపీకి ఇరవై ఐదు కోట్లు, మొత్తం ఎన్ని వేల కోట్లు? వీళ్ళందరూ గెలిచొచ్చి ఇక్కడ ఏం అందరికీ తెలిసిందే కదా. సారీ ఆనరబుల్ మేయర్, మీరు కూడా ఈ సీటుకి ఎన్ని కోట్లు ఇచ్చారో నాకు తెలుసు.
ఏయ్, ఊరుకుంటుంటే తెగరెచ్చిపోతున్నావు.
This is my time and you have no right to stop me.
ప్రతిసారి ప్రజలు ఒకళ్ళని గెలిపించి వాళ్ళు ఓడిపోతున్నారు. అందరం పాపం చేస్తున్నాం, మనందరం పాపం చేస్తున్నాం ఆనరబుల్ మేయర్. ద్రోహం, పచ్చి ద్రోహం. మారాలి, ఇది మార్చాలి. ఎంత డబ్బు శాంక్షన్ అవుతుందో అదంతా ప్రజలకు అందుతుందా? ఈ ప్రపంచంలోనే మంచి సేవ ప్రజాసేవ. ప్రజల్ని కాపాడటానికి దేవుడు అవతారం ఎత్తి వస్తాడో లేదో తెలీదు, కానీ మనం అనుకుంటే కాపాడొచ్చు, అన్నిటినీ మార్చొచ్చు. నా వార్డ్లాగా ఒకరోజు సిటీనే మార్చొచ్చు. అప్పుడు దేశమే మారుతుంది, మారుతుంది, మార్చాలి. Thanks for allowing my words honourable mayor. Please accept my request on my ward's development. Thank you.
ఏయ్, అతను ఎప్పటివరకు ఆవేశంగా మాట్లాడాడు కదా, అవన్నీ రికార్డ్ అయి ఉంటాయి, డిలీట్ చేసేయి.
Honourable mayor. Yes mayor. Okay mayor.